Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, గురుగ్రహం సంచారం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. స్టార్టింగ్ మూడు రాసుల గురించి లాస్ట్ వీడియోలో చెప్పారు. అలాగే మేడం, ఇప్పుడు కర్కాటక, సింహ, కన్య ఈ మూడు రాసుల వారికి కూడా ప్రభావం ఎలా చూపిస్తుంది?
కర్కాటక రాశి వారికి గురుగ్రహ సంచారం వృషభ రాశిలో జరుగుతుండగా వీళ్ళకి చాలా చాలా మంచి టైం అనే చెప్పాలి, చాలా బ్యూటిఫుల్ టైం అనే చెప్పాలి వీళ్ళకి. సో ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఈ శని యొక్క అష్టమ గోచారంతో మీరు ఆల్రెడీ సతమతం అవుతూ ఉన్నారు ఒక సంవత్సరంన్నర నుంచి. కర్కాటకం వాళ్ళందరూ కూడా అష్టమ శని గోచారం జరుగుతూ ఉండింది, ఎక్కడా రిలీఫ్ లేకుండా ఉండింది. అంతకు ముందంతా రాహు భగవానుడు దశమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. ఇటీవలే మీకు నవమ స్థానాన్ని చూడడం మొదలుపెట్టారు. కాస్త రిలీఫ్ అందింది అనే టైంకి ఇప్పుడు గురుగారు కూడా మీకు సపోర్ట్లోకి వచ్చారు. ఇది చాలా మంచి టైం అనే చెప్పాలి. శని యొక్క సంచారం, శని భగవానుడి యొక్క సంచారము మీకు ఇంకా అష్టమంలో ఇంకొక సంవత్సరం ఉంది. యాజ్ we talk సంవత్సరం మూడు నెలలు అంటే వన్ ఇయర్ క్వార్టర్. సో ఈ వన్ ఇయర్ క్వార్టర్ కూడా మీకు శని భగవానుడి యొక్క అష్టమ గోచారం యొక్క ఎఫెక్ట్స్ మీకు చాలా వరకు తగ్గిపోతాయి. అంటే అవి ఉన్నా కూడా మీరు నోటిసబుల్గా మీకు ఏం జరగవు, బాధాకరంగా ఎక్కువగా జరగవు. మరి కర్మ బేస్డ్, మళ్ళీ ఓకే కర్మ బేస్డ్, మరీ చెడు కర్మ అయితే మాత్రం నారాయణుడి దయచేత అప్పుడు శనీశ్వరుడు కొంచెం నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
డిపెండ్స్.
లేదు అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో చక్కగా సునాయాసంగా ముందుకు మాత్రం వెళ్ళిపోగలుగుతారు. ఇక్కడ గురుగ్రహం యొక్క ప్రభావం చేత మీకు చక్కగా న్యూ ఆపర్చునిటీస్ రావడము, కొత్త కాంటాక్ట్స్ పెరుగుతాయి, కొత్త కొత్త వెంచర్స్లో అడుగు పెడతారు, కొత్త జాబ్స్ మొదలు పెడతారు కర్కాటకం వాళ్ళు. కొత్త స్థానాల్లో స్థాన మార్పు ఉంటుంది, ఉద్యోగరీత్యా స్థల మార్పు ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, కర్కాటకంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ట్రాన్స్ఫర్స్ కోసం మేము ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాము. This is your time, absolutely this is your time. ఈ టైంలో కనుక మీరు కనుక ట్రై చేసుకుంటే ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ అవ్వడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. కానీ మళ్ళీ మీ ఇండివిజువల్ జాతక రీత్యా గురుగ్రహ సంచారము ఏ నెలల్లో ఉంది అంటే గురుగ్రహం కర్కాటకం వాళ్ళకి ఈ టైంలో ఈ వన్ ఇయర్ బాగున్నారు, సంతోషం. ఇప్పుడు మే నెలలో మీకు ఎక్కడో దశల్లో రావటం లేదు ఆయన, మీకు జూన్లో ఒక ఇరవై రోజులు వచ్చి కూర్చుంటున్నారు మీ చాట్లో. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు ట్రై చేస్తారు? జూన్లో చేయాలి. మీరు జూలైలో జూన్లో అంతా టైం అంతా అయిపోయిన తర్వాత జూలైలో చేస్తాము అంటే time gone, once gone is gone. అర్థమైంది కదా? సో అట్లాంటివి ఉంటూ ఉంటాయి. బిజినెస్లో ఉన్న వాళ్ళు కూడా కొత్త కొత్త కాంటాక్ట్స్ చాలా చక్కగా మ్యాగ్నెటిక్ పర్సనాలిటీతో చాలా చక్కగా మీరు ఆకర్షింపగలుగుతారు. మంచి ఆపర్చునిటీస్ చాలా చాలా బాగుందనే చెప్పాలి. బ్యూటిఫుల్గా ఉంది. మీరు కూడా ఇష్టదైవాన్ని, కులదైవాన్ని చాలా చక్కగా మీరు కొలుచుకోండి, మంచి జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు సింహరాశికి వచ్చేస్తే సింహరాశి వారికి ఇది సింహరాశి వాళ్ళకు కూడాను చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్ టైం అనే చెప్పాలి. అండ్ ఈ సింహరాశి వాళ్ళకి అందరికీ కూడాను ఈ టైంలో మంచి work wise work wise knowledge wise స్టూడెంట్స్కైనా కూడా విద్య చాలా బాగా అవ్వడం, ఉద్యోగం లేని వాళ్ళు ఇన్నాళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి అలిసి విసిగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టైంలో చాలా చక్కగా మీరు పెట్టిన చోట చాలా చక్కగా కాల్స్ రావడం జరుగుతుంది. మంచిగా మీరు అబ్జార్బ్ అవ్వడం ఆర్గ ఆర్గనైజేషన్లోకి ఇక్కడ చాలా చక్కగా జరుగుతుంది. సో ప్లీజ్ దయుంచి ఆశ, హోప్ వదులుకోవద్దు. I always say that. మీరు నా వీడియోస్ ఇదివరలో చూస్తుంటే hope is always a negative word అండి. It's a fifty percent chance word. So sure షార్ట్గా మీకు ఇక్కడ తగులుతాయి. చాలా చక్కగా చేసుకోండి, ఆపర్చునిటీస్ అన్నీ వస్తాయి, మంచి శాలరీస్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి, ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ, ప్రమోషన్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. This is your time, absolutely this is your time.
This month
మీకు శని భగవానుడి యొక్క సపోర్ట్ కూడా ఉంది ప్రస్తుతానికి. అట్ the same time మీకు గురుగ్రహ సపోర్ట్ కూడా ఉంటుంది. రాహు భగవానుడి యొక్క సపోర్ట్ మాత్రమే మీకు సంపూర్ణంగా అందదు. అక్కడ ఎక్కడో ఒక చోట మీకు వర్క్ ప్లేస్లో కిరికిర్లు పెట్టేవాళ్ళు కానివ్వండి, కాస్త గిట్టని వాళ్ళు కానివ్వండి, కొంచెం మనసు కాస్త నొచ్చుకుని ప్రవర్తించే వాళ్ళు కానివ్వండి, అటువంటి వాళ్ళు ఎదురవుతూ ఉంటారు. చూడండి, మనం ఎప్పుడు ఎన్నో వీడియోల్లో చెప్పుకున్నాం, అలా మన పట్ల ప్రవర్తించే వాళ్ళు ఏమని చెప్పుకున్నాం మనం, వాళ్ళ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటేనే వాళ్ళు వేరే వాళ్ళ పట్ల అలా ప్రవర్తిస్తారు. వాళ్ళ పట్ల జాలి పడ్డం తప్ప జాలి పడ్డం తప్ప మరి అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంటుంది నాతో, అటువంటి వాళ్ళని చూసి మనం జాలి పడాలి కదా అంటూ ఉంటుంది.
పాపం జాలేస్తుందా?
సో అట్లాగా మనం జాలి పడాలే తప్ప మనం అసహించుకోకూడదు. వీలుంటే ఇంకా ఎక్కువ ప్రేమని అందివ్వాలి, అభిమానం అందివ్వాలి.
ఎగ్జాక్ట్లీ,
ఏదో రోజు వాళ్ళ రోజు వస్తుంది కదండి, వాళ్ళే తెలుసుకుంటారు, అయ్యో ఎంత చీదరించుకున్నా వాళ్ళే మన పట్ల మంచిగా ఉన్నారే, ఎన్నాళ్ళు అసహించుకుంటారండి ఎవరైనాను. సో ఆ రకంగా చాలా చక్కగా కంటిన్యూ అవ్వండి. ఆ ఆ ధోరణిలో ఏమవుతుందంటే మీ పుణ్యఫలం కూడా పెరుగుతుంది. మీ పుణ్యఫలం పెరిగినప్పుడు గురుగ్రహం అంటే ఏంటి?
ఆటోమేటిక్
గురు భగవానుడు కావాల్సింది అణిగి మణిగి ఉండడం, తల దించుకుని ప్రవర్తించడం. ఆ భగవానుడి యొక్క అండాదండ ఇంకా ఎక్కువగా ఉంటాయి. మనం ఎన్ని టెంకాయలు కొట్టామో నారాయణుడికి ఎందుకండి, ఆయన ఏం చేసుకుంటారు, అంతే కదా.
అంతే.
సరే, కన్యారాశి గురించి చెప్పుకుంటే మాత్రము కన్యారాశి వాళ్ళకి మీకు గురు భగవానుడి యొక్క చూపు డైరెక్ట్గా మీ లగ్నం మీద కానివ్వండి, మీ రాశి మీద కానివ్వండి ఉంటుంది.
కన్యారాశి
ఇక్కడ ఏమవుతుంది, లిసన్ కేర్ఫుల్లీ. ఇక్కడ మీకు కన్య మీద చూపు, గురు భగవానుడి యొక్క చూపు మీకు ఇంటర్నల్ స్టమక్ డిజార్డర్స్ కానివ్వండి, మీకు ఇంటెస్టినల్ డిజార్డర్స్ కానివ్వండి, లేకపోతే ఇసోఫేగస్ నుంచి ఇంటెస్టినల్ డిజార్డర్స్ కానివ్వండి, మీకు ఇదివరలో ఉండి ఉంటే అవి మీకు సాల్వ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ అట్ the same time ఆ ప్రాబ్లమ్స్ ఇప్పటిదాకా లేవు, తలెత్తడానికి కూడా అవకాశం ఉంటుంది. జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, ఫుడ్ ప్యాటర్న్ జాగ్రత్త, తర్వాత ఓవర్ ఈటింగ్ చేయకండి దయించి, స్వీట్స్ మితంగా తినండి. బాగా తినాలని అనిపిస్తుంది మీకు ఈ టైంలో. డయట్ అసలు ఆ పదానికి మాకు పరిచయం లేదనిపిస్తుంది. పర్లేదు, చక్కగా తినండి, కానీ మితంగా తినండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. డయాబెటీస్ లేని వాళ్ళు దయించి అలాంటి సూచనలు ఏమైనా కనబడితే మాత్రం ఒక్కసారి go for your diabetic test. Kidneys, liver, diabetes ఈ మూడు కన్యా వాళ్ళు జాగ్రత్త అనే చెప్తాను. లైఫ్ పార్ట్నర్తో మీకు గొడవలు అవ్వడానికి కానివ్వండి, ఇలాంటివి కాస్త ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లో, అంటే లైఫ్ పార్ట్నర్తో ఆర్గ్యుమెంట్స్ ఉండవు కానీ వాళ్ళ హెల్త్ దెబ్బతింటం వలన మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. ఇలాంటివి లేకుండా చూసుకోండి. వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ లైఫ్ పార్ట్నర్ మాత్రమే సుమా, ఓకే, హస్బెండ్కి వైఫ్, వైఫ్కి హస్బెండ్.
ఓకే,
సో ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం దయించి మెడికల్ చెకప్స్ చేయించుకోండి. చాలా చక్కగా మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటికి రావడానికి సంపూర్ణ అవకాశం ఉంటుంది. కొత్త కొత్త స్కిల్స్ ఏమైనా ఉంటే నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఉద్యోగానికి వెళ్ళాలని ఉంది, ఇప్పటిదాకా చేయలేదు, this is your time. కొత్త కోర్స్ నేర్చుకోవాలని ఉండింది, ఇప్పటిదాకా డబ్బు మన చేతిలో లేకుండింది, ఇప్పుడు పుడుతుంది, డబ్బు కూడా చేయి అందిస్తుంది మనకి. బట్ చాలా చక్కగా మీరు ఆ టైం పెట్టుకుని కేటాయించి చాలా చక్కగా విద్య నేర్చుకోవడానికి వెళ్ళండి. దయించి బద్దకించకండి. ఈ టైం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే మళ్ళీ గురు భగవానుడు మీ లగ్నం మీద చూపు, మీ రాశి మీద చూపు డైరెక్ట్గా రావాలి అని అంటే కాస్త టైం పడుతుంది కదా మరి.
బాగుంది. మూడు రాసుల వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గ్రోత్కి సంబంధించి బాగుంది.
పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి వీళ్ళకి, గ్రోత్కి సంబంధించి బాగుంది.
అలాగే మీరు హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, కెరీర్ పరంగా కూడా చాలా టిప్స్ ఇచ్చారు, తినే ఫుడ్ దగ్గర నుంచి కూడా. Thank you so much ma'am. నమస్తే.
నమస్తే.